ఈ వీడియో సంఘం పట్ల భారంతో చేస్తున్నాను. కొన్ని వందల సంవత్సరాలుగా ఎంతో కష్టపడి ఆయా గ్రామాల్లో, ఆయా ఊర్లలో సైకిళ్ళ మీద తిరుగుతూ ఎంతో కఠినంగా శ్రమిస్తూ పరిచర్య చేసి ఎన్నో విలువైన ఆత్మలు సంపాదించినటువంటి సార్వత్రిక సంఘం. అయితే ఆ సంఘానికి వచ్చినటువంటి ఆస్తులు, ఆ సంఘం సంపాదించినటువంటి దేవుడి పేరు, ఇలాంటివన్నిటిని చూసి నేడు క్రైస్తవ సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీని చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న సంఘాల్లో ఒక 100 మందిని, 200 మందిని ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా, కన్నబిడ్డల కంటే ఎంతో గొప్పగా చేరదీసి వాళ్ళని ఒక సంఘంగా కట్టారు, ప్రయాసపడ్డారు. కానీ ఈరోజు ఆ సంఘాలని చూసి నేడు బడా బడా చర్చిలుగా నిన్న మొన్న పుట్టుకొచ్చినటువంటి పుట్టగొడుగులు లాంటి పెద్ద పెద్ద సంఘాలను చూస్తే ఎంతో బాధగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది ప్రయాసని దోచుకుంటూ ఉన్నారు, ఎంతోమంది కష్టాన్ని నాశనం చేస్తూ ఉన్నారు, కేవలం ఎందుకంటే ఆశీర్వాదాలు, అద్భుతాలు పేరుతో. ఈరోజు మనం బైబిల్ని పరిశీలించినట్లయితే బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, సార్వత్రిక సంఘం యేసుక్రీస్తు శిలువ మరణ పునరుద్ధానం మీద ఆధారపడి ఉంది. కానీ ఈరోజు చాలామంది మేలు, జీవితం, లోకం వీటి మీద సంఘాన్ని కడుతూ ఉన్నారు. ఇలాంటి సంఘం ఇసుక మీద కట్టబడినటువంటి ఇల్లు లాంటిది. కానీ పునాది ఏర్పరచబడినటువంటి ఎంతోమంది కష్టం, ఎంతోమంది సువార్థికులు, ఎంతోమంది ఎవాంజలిస్టులు, ఎంతోమంది అపాలజిస్టులు, ఎంతోమంది దైవజనులు వాళ్ళ కష్టంతో సంపాదించినటువంటి క్రీస్తు సంఘాన్ని దొంగిలిస్తున్నటువంటి నేడు బడా బడా పాస్టర్లు. అయితే నేను ఎవరిని కించపరుద్దామని రావట్లేదు. నేడు ఆశీర్వాదాల పేర్లతో యేసుక్రీస్తు శిలువ మరణ పునరుద్ధానాన్ని చిన్న చేస్తూ ఉన్నారు. ఆశీర్వాదం అవసరం లేదా అంటే మనిషికి ఆశీర్వాదం కావాలి. క్రీస్తును నమ్ముకోకముందు శాపంలో, పాపంలో, అనేక రకమైనటువంటి వ్యసనాల్లో ఉన్నటువంటి మానవ జీవితం ఈరోజు క్రీస్తును వెంబడించిన తర్వాత అవన్నీ మాని అభివృద్ధి వైపు పరుగులు వేస్తూ ఉంది. ఈ క్రమంలో దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దాన్ని నేను తప్పు పట్టట్లేదు. కానీ కేవలం క్రైస్తవ జీవితం అంటే వీటి కోసమే రావాలి అని సేవని ఈ మధ్యకాలంలో భ్రష్టు పట్టిస్తున్నటువంటి అనేక మంది దైవజనులు. వీళ్ళు చెప్పే సాక్ష్యాలు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. యేసుక్రీస్తు నమ్ముకుంటే ఖాళీ చేత్తో వచ్చాము, మాకు 2 పరివారాలు ఇచ్చారని పాటలు సైతం రాసేశారు. ఎంతో బాధాకరమైన విషయం. ఈ లోకాన్ని చెత్తగాను పెంటగాను మీరు పెంచండి, ఎందుకంటే మీకు కావలసిన నిజమైన ధనం పరలోకంలో ఉంది. ఈ భూమి మీద మీరు ధనం సంపాదించుకుంటే అక్కడ తుప్పు ఉంది, దొంగలు ఉన్నారు, వచ్చి దొంగలిస్తారు. కాబట్టి మీ కొరకు ధనం పరలోకంలో సంపాదించుకోండి, అక్కడ దొంగలు వచ్చి దొంగతనం చేయడానికి ఉండదు, తుప్పు ఉండదు అని దేవుడు వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. కానీ ఈరోజు సార్వత్రిక సంఘాన్ని దైవజనులుగా పిలువబడుతున్నటువంటి కొంతమంది సహోదరులు కేవలం భూ సంబంధమైనటువంటి ధనం వైపే తిప్పుతూ ఉన్నారు, భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదమే తిప్పుతున్నారు. అయితే క్రీస్తుని వెంబడిస్తే మనకి ఏది కొదువు కాదు, నిజమే. కానీ నిజమైన ఆశీర్వాదాన్ని కోల్పోతున్నారని నేను జ్ఞాపకం చేస్తున్నాను ఈ సమయంలో. దయచేసి సహోదరులు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మనం సంపాదిస్తున్నటువంటి సంపద అది దేవుడి చిత్త ప్రకారమేనా? ఈరోజు మనం నడిపిస్తున్నటువంటి ఈ సంఘాలు దేవుడి చిత్తానుసారంగా వచ్చినవేనా? ఒకసారి మీకు మీరు పరిశీలించుకొని సంఘాలను పరిశీలించండి. ఒకసారి మీరు సంఘంలో మేలు గురించి, అద్భుతం గురించి చెప్పడం ఆపేస్తే మీరు ఆ సంఘంలో ఉన్నటువంటి సభ్యులు ఉంటారా లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోతారా అనేది మీరు పరిశీలించండి. ఎందుకంటే ప్రభు అన్నాడు, మీరు ఇరుకు మార్గమున ప్రవేశించడానికి పోరాడండి అని. కానీ ఈరోజు చాలామంది విశాల మార్గంలో ప్రవేశించడానికి పోరాడుతున్నారు. ఇలా పోరాడడం వలన ఏం జరుగుతుందంటే రేపొద్దున ఇరుకు మార్గం అంటే ప్రతిదీ దేవుడు న్యాయమైన చిత్త ప్రకారం జరగాల్సినటువంటి ఆ మార్గంలో నుంచోలేరు, నిలబడలేరు. మీకు అర్థం కావడానికి చిన్నపిల్లవాడు పుట్టినప్పుడు ఆ బాబుకి ఆవకాయ పచ్చడి తీసుకెళ్ళి పెట్టం. అలాగే ఆ బాబుకు కావాల్సిందే మనం పెడతాం. కాబట్టి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు పరలోకానికి కావాల్సినటువంటి క్వాలిటీస్ ఉంటేనే పరలోకంలోకి వెళ్తారు. పరలోకానికి కావాల్సిన క్వాలిటీస్ లేకపోతే బయట విడవబడతారని ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. మనం వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే ప్రకటన గ్రంథంలో కుక్కలను, తర్వాత విగ్రహారాధికులను, వ్యభిచారులను, దొంగలను, ఇలాగా దేవుడు మాటను విడిచిపెట్టి వ్యభిచారం చేస్తూ వాటన్నిటిలో జరిగించడానికి ఇష్టపడిన వాళ్ళను అందరూ వెలుపటనే ఉంటారు, లోపలికి రారు అని చాలా స్పష్టంగా చెప్తుంది. దయచేసి క్రైస్తవ సార్వత్రిక సంఘానికి కానీ, లేకపోతే ఈరోజు ఏముందిలే నా చర్చిలో 10 మంది పోయారు, ఏముందిలే నా చర్చిలో ఒక 20 మంది పోయారు, ఏముందిలే ఒక ఆత్మీయగా పోయింది అని మీరు ఏమైనా నిమ్మక నీరెత్తున్నట్టు కూర్చుంటే భవిష్యత్తు క్రీస్తు సంఘానికి, భవిష్యత్తు రాబోయేటటువంటి యేసుక్రీస్తు సార్వత్రిక సంఘానికి మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి నేను ప్రేమతో ఏం చెప్తున్నానంటే, ఈరోజు సంఘాన్ని డబ్బుకు ముడిపెట్టి కేవలం భూ సంబంధమైన ఆశల వైపే ముడిపెట్టినటువంటి ఈ కొంతమంది సహోదరుల్ని, వీళ్ళందరి గురించి మనం ప్రార్థన చేయాలి. వీలైతే వీళ్ళతో మనం మాట్లాడి వీళ్ళలో మార్పు తీసుకురావడానికి సహాయపడాలి. దయచేసి మీ అందరూ ప్రేమపూర్వకంగా ఇలాంటి వాళ్ళతో మాట్లాడండి, ఇలాంటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. దయచేసి ఎంతోమంది సంపాదించినటువంటి కష్టార్జితమైనటువంటి సంఘాన్ని ఈరోజు డబ్బు వైపే చీల్చుతున్నారు. అలాంటిది కాకుండా దేవుడు న్యాయంగా తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘానికి ఏం తెలియాలంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడని తెలియాలి. కాబట్టి ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేస్తారని, ప్రేమపూర్వకంగా అనేక మంది మారు మనసు పొంది ప్రభు వైపు తిరుగుతారని, సంఘాన్ని కాపాడుకుంటారని. ఎందుకంటే ఎంతోమంది కష్టం నేలపాలైపోతుంది, ఎంతోమంది సువార్థికుల సువార్త వృధా అయిపోతుంది. మనం కష్టపడి సువార్త చెప్పి వాళ్ళని సంఘంలో బలపరుస్తూ ఉంటే ఈ సంఘంలో కొంతమంది కపట సహోదరులు ఏం చేస్తున్నారంటే వాళ్ళని డబ్బు సంపాదించుకోవడం కోసం వాళ్ళని అడ్డం పెట్టుకుంటున్నారు. మీకు అర్థం కావడానికి ఈరోజు మీరు చూసినట్లయితే ఎస్టేట్లు లేకపోతే పెద్ద పెద్ద సంస్థలు స్థాపించేస్తూ ఉన్నారు. అయితే సంస్థలకి వాళ్ళకు సంపాదించే డబ్బుకి నేను వ్యతిరేకం కాదు, కానీ నేను ఆ డబ్బు ఎలా సంపాదిస్తున్నారు, ఆ సంస్థలు ఎలా కడుతున్నారు అనే దానికి వ్యతిరేకం. క్రీస్తు న్యాయమైనటువంటి కృపచేత అనుగ్రహించబడినాయా, లేకపోతే వీళ్ళు సొంతంగా వాళ్ళ సొంత స్వార్జితమా? దీన్ని ఆలోచించాలి. మనం బైబిల్ గ్రంథంలో చూస్తే చాలా స్పష్టంగా మనకి యేసుక్రీస్తుని అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా కనపడతాడు. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తుని 30 నాణాలకి అమ్ముతాడు. ఈ డబ్బుతో ఆ ఉన్నతమైన పరిచర్య ఏమైనా జరిగిందా? కాదు. ఒక భూమిని, ఒక ఆస్తిని కొన్నారు, దాని పేరు రక్త భూమి. ఈరోజు మనం కూడా ఎలా సంపాదిస్తున్నాం అనేది చూడాలి. యేసుక్రీస్తు నమ్ముకొని సంపాదిస్తున్నామా, లేకపోతే యేసుక్రీస్తు మన పరిచర్య చూసి మనకు న్యాయంగా ఇచ్చిన డబ్బా అనేది పరిశీలించాలి. కాబట్టి ఎందుకంటే అపవాది అనేకులైనటువంటి వారిని ఏర్పరిచిన వారిని మోసం చేసేది. గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు. ఈరోజు కొన్ని కొన్ని తప్పు డినామినేషన్లోకి, తప్పు డాక్టర్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రేమపూర్వకంగా నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తుంది ఏంటంటే, దయచేసి ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనం చేసే పరిచర్య దేవుడు కృప ద్వారా జరగాలి. మనం చేసే పరిచర్య మన మీద, మన బలం మీద ఆధారపడకూడదు. కాబట్టి మనకు వచ్చే డబ్బు ఎలా వస్తుంది అనేది ప్రతిదానికి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు సంపాదించాం, సంఘాలు కట్టామంటే కాదు, ఆ సంఘాలు, ఆ సంపద దేవుడి దృష్టిలో నిలబడితే లేదనేది ఆలోచించుకోవాలని ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. సహోదరులైన వాళ్ళు ఆలోచిస్తారని ప్రభు పేరిట మీకు విన్నవించుకుంటున్నాను. అందరికీ యేసుక్రీస్తు వారి నామములో వందనాలు. దేవుడి చిత్తం అయితే మళ్ళీ కలుసుకుందాం.